తరచూ ఏదో చోట ప్రమాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ప్రైవేట్ ట్రావెల్ బస్సు నిర్వాహక తీరు మాత్రం మారటం లేదు. ఈ క్రమంలో విజయవాడ వైపు నుంచి బెంగళూరుకు వెళ్తున్న Morning Star private travel bus driver నిర్లక్ష్యం కారణంగా బోల్తా పడింది. ఆరు మందికి తీవ్ర గాయాలు. సంఘటన స్థలం పెళ్లకూరు మండలం దొడ్లవారి మిట్ట జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. బస్సులో ఇరవై ఒక్క మంది ప్రయాణిస్తూ ఉండగా విజయవాడ వైపు నుంచి బయలుదేరి ప్రైవేటు ట్రావెల్ బస్సు ఉమ్మడి నెల్లూరుజిల్లా పెళ్లకూరు మండలం దొడ్లవారి మిట్ట జాతీయ రహదారికి వచ్చేసరికి అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న అంబేద్కర్ కోనసీమ జిల్లా వాసులు మరియు గూడూరుకు చెందిన వాసులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైన వారిని క్షతగాత్రులను వన్ not eight వాహనాల్లో నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
మాకు విజయవాడలో బస్సు మార్చారండి. మేము బస్సు ఎక్కేటప్పుడు అడిగాం, బస్సు నెంబర్ ఇది కాదు కదా అని అంటే విజయవాడలో మార్చమని చెప్పారు.
పార్వతి.
మార్చారు. సేమ్ మార్నింగ్ ట్రావెల్సే బస్సు మార్చారండి విజయవాడలో.
విజయవాడలో బస్సు మార్చారు.
ఆ, విజయవాడలో బస్సు మార్చారు.
షుగర్కి ట్యాబ్లెట్.
అప్పుడు అందరికీ ఏసీ వింటర్లో చలిలో కూడా మొత్తం చెమటలు పట్టేసినాయండి. అన్నా నేను వెళ్ళి అప్పుడు నేను వెళ్ళి చెప్పి
కదా అద్దాలు పగల కొట్టిలా నేనైతే ఇరుక్కుపోయే కింద నా మీద అన్ని వచ్చి పడ్డారు. ఆ డ్రైవర్ అని ఆయన అంతమంది చచ్చిపోతారు, డీజిల్ కూడా లీక్ అవుతుంది కదా, అసలు ఏం చేయాలి? అయ్యో జనాలు ఉన్నారు లోపల అని చెప్పేసి ఆయన బయటికి తీయాలి జనాన్ని. ఆయన పాటికి ఆయన కాస్త దూరం నడుచుకుంటా పోయాడు. ఆ ఈ జనం
ఉన్నాడా డ్రైవరు?
ఏం లేదు.
ఉన్నాడా?
జనాలను అందరినీ బయటికి లాగాడు.
డ్రైవరు బయటకు వచ్చి లాగుతున్న జనాల్ని నేను అద్దాలు తీయండి అని చెప్పేసి అద్దాలు పగల కొట్టండి.
నా మనవడు నా అల్లుడయ్యా పడింది, అద్దాలు పగలగొట్టి పసిపిల్ల ఇరుక్కుపోయిందయ్యా.
వెళ్ళి అద్దం పగలగొట్టా. ఇది అద్దాలు పగలగొడితే అప్పుడు ఎట్లా లాగారు. మళ్ళీ వెనకాల సేఫ్టీ లేదు, ఇటు డోర్ ఉంది కదా, ఆ డోర్ ఓపెన్ చేస్తే అప్పుడు ఈ మనిషిని లాగారు.
పసిపిల్ల ఇరుక్కుపోతే పసిపిల్లలు కూడా పైకి లాగారు. లేకపోతే ఈరోజు అందరూ చచ్చిపోవాల్సిన వాళ్ళం బస్సు పేరు మేము. డ్రైవర్ చేసిన తప్పుకయ్యా ఇది.
సార్, నిన్న మార్నింగ్ బుక్ చేసిన నెంబర్ వచ్చేసి ఇవాళ ఈవినింగ్ రాత్రి వచ్చి ఎనిమిది గంటలకి ఇంకో నెం ఇంకో ఆ బస్సు ఆపు ఆపారండి. వేరే బస్సు వచ్చింది, వేరే బస్సుకి బుక్ చేస్తామని చెప్పి ఎనిమిది గంటలకు ఫోన్ చేశారు. పది గంటలకే మీకు బస్సు వచ్చిందని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి అన్నాం. అంత ముందర బుక్ చేసిందేమో పదకొండున్నరకి రావాలి.